Tulasi news స్వాగతం. కందుకూరు మండలం పందలపాడు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రభుత్వ పేదల సేవా కార్యక్రమంలో భాగంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ మాజీ అధికార ప్రతినిధి గోచిపతల మోషే పాల్గొన్నారు. ఈ సందర్భంగా మోషే మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో పేద ప్రజలకు సంక్షేమ పథకాలు సకాలంలో అందుతున్నాయని తెలిపారు. అటువంటి నాయకుడి పరిపాలనలో పార్టీలకు అతీతంగా అందరూ భాగస్వాములుగా ఉండాలని గ్రామ ప్రజలందరికీ పిలుపునిచ్చారు. దేశంలోనే ఏ ఇతర రాష్ట్రంలోనూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో పేదలకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందిస్తున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబుపై మోషే ప్రశంసల వర్షం కురిపించారు. అలాగే కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మారుమూల గ్రామాల్లో అభివృద్ధి పనులు చేస్తూ అర్హులైన వారికి సంక్షేమ పథకాలు చేరవేస్తున్నారని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సచివాలయం welfare assistant Chittari Adilakshmi, anganwadi worker Reburi Sasikala, గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ వర్ల నరేష్, కందుకూరు నియోజకవర్గం తెలుగు యువత కార్యదర్శి వర్ల జోసెఫ్ కిషోర్, టీడీపీ కార్యకర్తలు గౌడపేరు శాంసన్, చేవూరి తిరుపాలు, వర్ల యాకోబు, వర్ల శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.